చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో రాజంపేట పార్లమెంటు సభ్యులు, లోక్సభ ప్యానెల్ స్పీకర్ మిథున్ రెడ్డి విలేకరుల సమావేశం బుధవారం నిర్వహించారు. ఎంపీ మాట్లాడుతూ ప్రజలే కిరణ్ కుమార్ రెడ్డిని ఓట్లతో కొట్టి తరిమేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో PKM urban development authority chairman Venkatareddy Yadav, రాష్ట్ర జానపద కళల సంస్థ చైర్మన్ కొండవీటి నాగభూషణం, శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయ కమిటీ చైర్మన్ నాగరాజు రెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి నల్లబాల చంద్రారెడ్డి యాదవ్ పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు పార్టీ కోసం గట్టిగా కష్టపడతాను అని చెప్పి లిక్కర్ అని, శాండ్ అని, ఇంకోటి అని, ఈ లిక్కర్ వ్యాపారం అనేది నా జీవితంలో చేయను. లిక్కరు, వడ్డీ వ్యాపారం ఇట్లాంటివి ఏది చేయము. మా మనసాక్షికి రూల్స్కే విరుద్ధం. అవి వీళ్ళు చెప్పుకున్నా కూడా ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. అట్లాంటి వ్యాపారాలతో ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా సంబంధం ఉండదు. ఇంకా ఒక ఆయన గురించి మాట్లాడాల, కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఊరు వదిలి పారిపోయినాడు. అతనుకు విశ్వాసం అనే మాట విలువ తెలియని వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీ వదిలి చెప్పుల పార్టీకి పోయినాడు. చెప్పుల పార్టీ నుంచి మళ్ళీ కూడా మళ్ళా కాంగ్రెస్ చేరినాడు. మళ్ళీ ఇప్పుడు ఆస్తులు కాపాడుకునే దానికి బీజేపీకి వచ్చినాడు. ఇక్కడికి వచ్చి వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈమె నేను నిన్న కూడా ఏదో చెప్పారు ప్రమాణం గిమానం అని. సరే, నేను కిరణ్ కుమార్ రెడ్డికి నేను సూటిగా నేను చెప్తాను, నువ్వు అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తికి పుట్టింటే, మీ నాయన అమర్నాథ్ రెడ్డి అయితే నువ్వు చెప్పిన కాణిపాకంలో నువ్వు ప్రమాణం చెయ్యి, ముఖ్యమంత్రిగా నువ్వు ఏమాత్రం డబ్బులు తీసుకోకుండా న్యాయంగా పనిచేసినావని. నువ్వు చెప్పే కండిషన్లు అన్నిటికీ నేను వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు ముఖ్యమంత్రిగా డబ్బులు తీసుకోలేదు, నీతిగా నువ్వు చెప్పినంత నీతిమంతుడు అని చెప్పి నువ్వు ప్రమాణం చెయ్యి. ఏ గుడిలో చెప్తావు నువ్వు ప్రమాణం చెయ్యి. నువ్వు చెప్పినట్టువన్నీ నేను ప్రమాణం చేస్తాను. నువ్వు ప్రమాణం చేయలేదు అంటే నువ్వు ఒక మాడాగాడు కింద లెక్కేసుకుంటావు. నీ వచ్చే 3 రోజుల్లో చెయ్యి, లేదంటే నువ్వు అమర్నాథ్ రెడ్డికి పుట్టని ఒక మాడాగాడు, ఖచ్చితంగా నువ్వు ఒక మాడాగాడు అని చెప్పి మేము తీసాడు బారేస్తాం మేము. అంతేగాని నువ్వు ఏదంటే నోటికి వచ్చింది మాట్లాడతాను. 3.5 సంవత్సరం నీకు అవకాశం వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ఉండాల్సిన పదవిలో నువ్వు ఉన్నావు. ఏం చేసినావు నువ్వు పుంగనూరుకి? మిగతా 7 నియోజకవర్గాల్లో నువ్వు ఏం చేసినావు? ఈరోజు నేను చెప్తా ఉన్నాను, 7 నియోజకవర్గాల్లో కూడా వైసీపీకి మెజార్టీ వస్తుంది. ఎంపీకి 7కు 7 నియోజకవర్గాలు, 7కి 7 అసెంబ్లీ కూడా మేము గెలుస్తాము ఖచ్చితంగా. కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తిని తరిమి తరిమి ప్రజలు ఓట్లతో కొట్టి తరిమేస్తారని చెప్పి కూడా నేను ఈరోజు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పినాడో ఆడ కాదు మగ కాదు, కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిన రేవంత్ రెడ్డి అన్నాడు, రికార్డులో కూడా చూడండి, అది వాస్తవం అని చెప్పి కూడా మేము భావించాల్సి వస్తుంది. ఇలాంటి ఒక క్యారెక్టర్లెస్ ఫెలో ఈ 10 సంవత్సరాల తర్వాత వచ్చి నోటుకు వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ఎలక్షన్ రిజల్ట్స్తో మళ్ళా కూడా హైదరాబాద్కు తరిమేస్తాము, టికెట్ బుక్ చేసుకోమని చెప్పి కూడా ఈరోజు నేను ఛాలెంజ్.